గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు మా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలంలో పూడిచెర్ల గ్రామంలో ఫామ్ ఫండ్ ఫౌండేషన్కు ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, ఫామ్ ఫండ్ అంటేనే పంట సంజీవిని, రైతులకు సంజీవిని లాంటిది అది. తమ పొలంలో రైతులు ఈ ఫామ్ ఫండ్ ఏర్పాటు చేసుకుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి, రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకందరికీ ఈ ఫామ్ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఫామ్ ఫండ్ తోకిచ్చి బాగా సిమెంట్ కాంక్రీట్తో వేసి దాంతోపాటు ప్లాస్టిక్ మందం కవర్ వేసి కూడా నీళ్లు నిల్వ చేయడం జరిగింది. మళ్ళీ గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు వీటిని అన్నీ కోతలు పెట్టినారు, ఎవ్వరికీ ఇవ్వలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను ఆదుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఎన్ఆర్ఈజిఎస్లో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, రైతులు గ్రామాన్ని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. గ్రామంలో ఎంతమంది రైతులు ఇవి ఏర్పాటు చేసుకుంటామంటే అంతమంది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా టార్గెట్ ప్రకారం ప్రతి గ్రామంలో 10 అన్న ఏర్పాటు చేయాలి ఈ పంట సంజీవిని అనే కార్యక్రమం తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ దీనివల్ల ఎంతో బాగుపడతారు. ఇది రైతు ప్రభుత్వము, ఎందుకంటే గతంలో కూడా రైతులకు ఎన్నో రకాలుగా ఆదుకున్న ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ మే నెలలోనే పెట్టుబడుల కోసం కూడా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో అన్నదాత పథకం ద్వారా 20,000 రూపాయలు కూడా ప్రతి రైతుకు పంట వేసుకునే టయానికి అంటే పెట్టుబడికి ఉపయోగకరంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకు పనిముట్లు ఇవ్వడం జరిగింది. ఈ గత ప్రభుత్వం వాటినన్నింటినీ తీసేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక్కగానొక్క రైతుకు కూడా ఒక్కటంటే ఒక్క తార్పాలిని కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడు కూటమి ప్రభుత్వము రైతుల కోసం అన్ని రకాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. గతంలో మీరు చూసారు, రైతు భరోసా కేంద్రాలను పెట్టారు. రైతులకు ఏమి ఇచ్చారో అవి ఉత్సవ విగ్రహాల ప్రతి గ్రామంలో వెలిసినాయి, కానీ వాటి వల్ల ఉపయోగం లేదు. కానీ ఈ ప్రభుత్వం అలా కాకుండా రైతుల కోసము ఈ కార్యక్రమాన్ని ఎన్ఆర్ఈజిఎస్లో తీసుకొని రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎన్ఆర్ఈజిఎస్ కింద రోడ్లు వేయడం జరిగింది. రోడ్లతో పాటు చాలా ఇంకా వేరే గ్రామాల్లో డెవలప్మెంట్ కోసం ఏవైతే కాలువలు ఉన్నాయో కాలువలు, అలాగే పొలాలకు పోయే రస్తాలు అడుగుతూ ఉన్నారు. అలాగే శ్మశాన వాటికలు ఉన్నాయి, వాటికి కాంపౌండ్ వాళ్ళు అడగడం, ఇట్లాగా ఎన్నో రకాలుగా మాకు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇవి కూడా చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ ఆలోచించి ఇవి కూడా రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రేపు పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉన్నారు కాబట్టి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత అధికారికంగా మన పాణ్యం నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.